మాచాని సోమప్ప విగ్రహాన్ని పేరును ఇది చేస్తానని సర్కిల్లో ఏదో కల్లబుల్లి మాట చెప్పినాడు. యాక్చువల్ అయితే అక్కడ పట్టణ అభివృద్ధి కోసము మేము 100 అడుగుల జాతీయ జెండా సోమప్ప విగ్రహం పక్కన పెట్టాలనుకున్నాము. అది ప్రపోజల్ పంపించినాము. ఆ విగ్రహం మేము తొలగించడం లేదు. ఇంకోటి, ఆ పతాకం పెట్టడం వలన మా పద్మశ్రీ మాచాని సోమప్ప ఆయనకి వచ్చే బిరుదుకి ఆ పతాకం ఉన్నందుకోసం చాలా అభివృద్ధి చెందుతుంది. కానీ పేరు మేము ఎక్కడ పేరుని ఇది కనుమరుగు చేయడం లేదు. అక్కడ సర్కిలే సోమప్ప సర్కిల్ అయినా మాత్రమే జెండా సర్కిల్ కాదు. ఇది మా
మాచాని సోమప్ప పేరు కనుమరుగవుతుంది, జాతీయ జెండా సర్కిల్ అనే వస్తుంది కదా అనే ఉద్దేశంతో చెప్పినారు కదా ఆయన.
లేదండి, అదేం లేదు. ఇప్పుడు కాదు, 50 సంవత్సరాల నుంచి మాచాని సోమప్ప సర్కిలే ఉంటుంది కానీ జెండా సర్కిల్ ఎప్పుడు కాదు. ఎందుకంటే ఆయన ఈ ఎమ్నూరికి పుట్టి నుంచి మా పేరు రానికే మాచాని సోమప్ప అంటారు. తర్వాత నెక్స్ట్ బివి మోహన్ రెడ్డి గారు అంటారు. ఎందుకంటే ఇక్కడ ఎమ్నూరును బాగా డెవలప్ చేసింది మాచాని సోమప్ప అయితే, సొసైటీకి అన్నగా రోడ్లు మన గ్రోతింగ్ అని చేసింది మాచాని ఇది బివి మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు మన జయనాగేశ్వర రెడ్డి గారి సర్కిల్లో ఒక జెండా ఇది పెడితే మాత్రాన మాచాని సోమప్ప పేరు ఎప్పుడు కనుమరు కాదు. మేము తరాలు కాదు, వచ్చే తరాల వాళ్ళు కూడా పద్మభూషణ్ మాచాని సోమప్ప సర్కిల్ అనే ఉంటుంది కానీ మిగతా ఏం కాదు.
అంటే మీరు